అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హఠాత్తుగా తన చిన్న దేశమైన వెనిజులా మీద దాడి చేసి దాని అధ్యక్షుడిని, అతని భార్యని అతని బెడ్రూమ్ నుంచి బందీలుగా పట్టుకొని వచ్చి తన తన దేశంలోని కోర్టులో నిలబెట్టడం అనేది ఒకసారి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఒక సార్వభౌమత్వ దేశాన్ని ఈ రకమైన దాడి చేయడం, ఈ రకంగా చేయడం అనేది గూండాగిరి అని చెప్పి చాలా దేశాలు ఖండించాయి. అయితే ఇప్పుడు మరొక వార్త దానికి సంబంధించి సంచలనం సృష్టిస్తుంది. వాస్తవానికి వెనిజులా కమ్యూనిస్ట్ కంట్రీ, కమ్యూనిస్ట్ కంట్రీకి రష్యా మద్దతు ఇస్తూ ఉంటుంది. అయితే రష్యాకి అమెరికాకి మధ్య జరిగిన ఒక ఒప్పందంలో భాగమే ఈ వెనిజులా మీద దాడి అని చెప్పి గతంలో డొనాల్డ్ ట్రంప్కి రష్యా వ్యవహారాల్లో సహకరించే అడ్వైజర్గా పనిచేసిన ఒక మాజీ సలహాదారు ఫియోనా హిల్ అనే ఆయన ఇప్పుడు ఒక సంచలన విషయాన్ని బయటపెట్టాడు. మొత్తం ప్రపంచం మొత్తం ప్రభావితం చేసే వ్యవహారంలో అమెరికాకి రష్యాకి ఒక ఒప్పందం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. దాంతో ఒక మా ఒక ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగింది. దాన్ని మన్రో డాక్ట్రిన్ అంటారు, డాక్ట్రైన్. ఆ మన్రో డాక్ట్రైన్ ప్రకారం పశ్చిమార్థం అంతా కూడా మీరు ప్రభావితం చూస్తే తూర్పు అంతా మేము చూసుకుంటాం, కనుక అక్కడ మీరు మెత్తగా వ్యవహరించండి, ఇక్కడ మేము మెత్తగా వ్యవహరిస్తాం. అంటే ఒక రకంగా వెనిజులా మీద మీరు దాడి చేస్తే మేము అక్కడ మెత్తగా వ్యవహరిస్తాం, ఉక్రెయిన్ వ్యవహారంలో మీరు జోక్యం చేసుకోవద్దని ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం అనేక సార్లు ఏమైంది ఏమైంది అని చెప్పేసి రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికాని సంకేతాలు కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఆ ఒప్పందం ప్రకారమే ఈ దాడి జరిగిందని చెప్పేసి ఈ మాజీ సలహాదారు ఒక బాంబు పేల్చాడు. ఈ అగ్రరాజ్యాలు తలుచుకుంటే చిన్న చిన్న రాజ్యాలని ఈ విధంగా ఆడుకుంటాయి, ప్రపంచాన్ని ప్రభావితం చేసే విషయంలో రెండు రాజీపడి ఈ రకంగా తమ ప్రయోజనాలు నెరవేర్చుకుని చిన్న చిన్న రాజ్యాలకు అన్యాయం చేస్తాయి అని ఇది నిరూపిస్తుందని చెప్పేసి అతను అన్నాడు. అయితే ఇది మిగతా వాళ్ళు కూడా ధృవీకరించాల్సి ఉంది.